ఎన్నిసార్లు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయ్యే అతిగా ఆశపడ్డం అతిగా ఆవేశపడ్డం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమే నిద్ర బాబా టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్పా లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాసే లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించుడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా வா வெ கேட்ஸ்க்கி ஃபோன் சென்னை ஃபோன் ஆஃப்ல உண்டு மியூசிக்கு ஆன்ல ఫర్ అవార్డ్ విన్నర్ కి కంగ్రాచులేషన్ థాంక్స్ అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు హ్యాపీగా ధూమ్ ధామ్ చేస్తావు అనుకుంటే చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ ధామ్ ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పార్టీ లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఓ కప్ కాఫీ ఇస్తాం బోడి కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు కంగ్రాచులేషన్స్ సారీ మీరెవరో నాకు తెలియదు నేను గ్రేట్ యాంకర్ అంజలి గారు క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది ఇదే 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 ఇదిగా నాకు నచ్చింది అద్దుగారులే హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు నీకు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మ నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక వరకు పెళ్లి సంగతి ఏంట మన ఇద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి అలాగే చెప్పాడు అవును నాకు ఒకటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ చేస్తావు రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పర్స నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర అవుదామని వస్తానండి ఎక్కడికి ఇంకో పని మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో అదేంటి సార్ బంగారు లాంటి డోర్ ఉండగా కిటికీ నుంచి వచ్చారు డోర్లో నుంచి రావడం రొటీన్ కిటికీ నుంచి రావడం వెరైటీ నేను ఏదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరు ఉండా సున్నుండా సున్నుండా తినే పదార్థం పేరు పెట్టుకున్నారేటండి విచిత్రంగా నీ పేరేం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుట్లో ఉండే అమ్మాయి పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొటీన్ గా నాకు నచ్చదు నాలాంటి వాడు కూడా కోల్పోకుంటే కొత్త తరం ఎలా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలా మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంట్రెస్ట్ వెరైటీగా ఉండాలని ఒడియం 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 ఎంతో సమయం అరే లా లేక కదరా ఒడియాలు పెట్టుకుంటున్నాను ఇంకా పద్యం చదువు సత్య అరగంట అయింది మరి అంటే నీకు పప్పు సార్లు ఒడియాలి ఇష్టం అని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ అడిక్ట్ తీస్తావా అదే నాకు హాల్లోంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏం టీ అన్నారు టీ ఒకటే వినిపించి చి ఛీ పెళ్ళా ఆఫీస్ కి వెళ్ళి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలం లేదు ఇంట్లో ఉండి మా వాళ్ళు నీకిచ్చే అనవసరంగా నా గొంతు కోసారు యాక్చువల్గా డెవలప్ నాది కదా ఆ అన్నయ్య గారు అక్కయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏంటి అక్కయ్య అన్నయ్య గారు కందిపప్పు ఉంటే ఇస్తారా దాన్నే భాగ్యం కందిపప్పు పెట్టి కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాతం సీరియల్ చూసావా మా ఇంట్లో పరంతుడి వస్తాయి కదా అన్నయ్య గారు చూడడానికి మరి మీరు ఏం జరిగిందంటే సత్యాగ్ తలకాయ పొడి వస్తే అమృతాంజం రాజే పిల్లని పడుకబెడతా పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు కానీ ఏ మాట ఆ మాట అన్నయ్య గారు మీలాంటి భర్త దొరకటం అదృష్టం ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను అక్కయ్య గారు కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి ఏమండి చెల్లెమండి నీళ్లు వచ్చేస్తున్నాయట ఉలుకు పలుకు లేకుండా పడుతున్నారు రే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే ద్వాగాలో శెట్టు పట్టురా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టురా ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బావి నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి అందరూ ఎలా ఉన్నారే ఎవడైనా పోయే నువ్వే పోయావనుకున్నావు నేను పోవడం శవాసన వచ్చి యోగం శాశ్వతనుకున్నాం ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఎలా ఆసనాలు వేయబట్టే స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ను మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ దొర ట్రస్ట్ వచ్చా ముదురు ఏంటి బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని బారా వంటే ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా పోసే కట్టి పెట్ట మొద్దు తెగి తావడం లేదు అయినా ఏ ముప్పై మూడేళ్ళేస్తుంది కడుపులో కటింగ్ పెట్టి తిప్పుడు త్వరగా ఏదో వంట చేయి పాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకవుద్ది భూమి పుట్టినప్పుడు పుట్టిన పండు అది వయసు ముదిరితే మనిషి అయినా పండు అయినా అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను ఏంటి ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తి బస్తీ అంత కోడే కూసి కుక్కై మురుగుతోంది ఏమని నీకు ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళారా చూద్దా అనుకున్నాను అనుకున్నాను నేను ఒకటి అడుగుతాను చెప్పలేదు ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్లలు దొరకాలి కదా అనలే కాని అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా